శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో హిందువులు ఎంతో పరమ పవిత్రంగా భావించే కొబ్బరికాయ గురించి, దాని విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందూ ధర్మంలో కొబ్బరికాయను పవిత్రంగా భావిస్తారు. ఇది శుభం, సంతానోత్పత్తి, రక్షణ మరియు దైవిక ఆశీర్వాదాలకు గుర్తుగా ఇది పరిగణించబడుతుంది. కొబ్బరికాయ అనేది గట్టి పొరతో రక్షణను, లోపల తెల్లనిది అంతర్గత స్వచ్ఛతను సూచిస్తుంది. పూజలు, వేడుకలు, ఇతర మతపరమైన కార్యక్రమాలలో కొబ్బరికాయను ఉపయోగించటం అనేది సర్వసాధారణం. కొబ్బరికాయను హిందూ సంస్కృతిలో శ్రీఫలంగా, అంటే దైవిక ఆశీర్వాదాలు మరియు శ్రేయస్సును అందించే పవిత్రమైన వస్తువుగా భావిస్తారు. కొబ్బరికాయను కొట్టడం ద్వారా ఒక వ్యక్తి తనను తాను దేవుడికి సమర్పించుకుంటున్నాడని భావిస్తారు. హిందూ మతంలో దేవాలయాలకు వెళ్ళేటప్పుడు టెంకాయను కొట్టకుండా ఇంటికి రారు. ఆ విధంగా భక్తితో కొబ్బరికాయ కొట్టడం కూడా సర్వసాధారణం అయిపోయింది. హిందూ ప్రజలు భగవంతుడిని కొలిచేందుకు మాత్రమే కాకుండా మానసిక ప్రశాంతత కోసం కూడా ఎంతోమంది ఆలయాలకు వెళ్తూ ఉంటారు. ఇలా గుడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ విధిగా చేసేది కొబ్బరికాయను కొట్టడం. దేవుడికి ధన, కనక వస్తువులను లేదా వారి వారి తాహతకు తగినట్లు ఎంతో కొంత సొమ్ము సమర్పించవచ్చు కదా. కొబ్బరికాయను ఎందుకు కొడతారు అనే సందేహం అందరికీ ఉంటుంది. అయితే అసలు కొబ్బరికాయను ఎందుకు కొట్టాలి, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అని చాలామందికి తెలియదు. హిందూ పురాణాల ప్రకారం నిజానికి టెంకాయను మనిషి తలతో పోలుస్తారు. కొబ్బరికాయ మీద ఉన్న పీచును మనిషి జుట్టుతో పోలుస్తారు. అంతేకాకుండా గుండ్రంగా ఉండే టెంకాయను మనిషి ముఖంతో, కొబ్బరికాయలో ఉండే నీటిని రక్తంతో పోలుస్తారు. ఇక టెంకాయను కొట్టిన తరువాత అందులో ఉండే లేత కొబ్బరిని మన మనసుగా భావిస్తారు. అయితే కొబ్బరిని దేవుడికి కొట్టినప్పుడు మనసులో ఉన్న కల్మషం, అహంకారం, ఈర్ష్య, ద్వేషాలన్నీ తొలగుతాయని వేద పండితులు చెబుతున్నారు. అందుకే కొబ్బరికాయను ఆలయాలలో కొడతారు. అంతేకాకుండా టెంకాయను కొట్టినప్పుడు కొంతమందికి పువ్వు వస్తుంది, మరి కొంతమందికి కొట్టినప్పుడు కుళ్ళిపోతుంది. ఈ విధంగా కుల్ కుళ్ళిపోతే మంచిదా లేక అపచారమా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కొంతమంది కొబ్బరికాయ కుళ్ళితే కీడు సంభవిస్తుందని, చెడు జరుగుతుందని ఆందోళన చెందుతారు.
అయితే అంతగా ఆందోళన చెందాల్సిన పని లేదు. సానుకూలంగా ఆలోచించి మనసులోని కుళ్ళు ఈ విధంగా బయటకు వెళ్ళిందని భావించాలి. కొత్తగా పెళ్ళైన వారు టెంకాయను కొట్టినప్పుడు మధ్యలో పువ్వు గనక వస్తే సంతాన ప్రాప్తి లభిస్తుందని నమ్ముతారు. కాయ కొట్టినప్పుడు అది పగిలే విధానం కూడా కొంతమందిని తృప్తిపరుస్తుంది. అయితే ఇంట్లో కానీ ఆలయంలో కానీ టెంకాయ కుళ్ళిపోతే దానిని పారవేసి చేతులు కాళ్ళు కడుక్కొని మళ్ళీ పూజ చేస్తే సరిపోతుందని అర్చకులు చెబుతున్నారు. కొబ్బరికాయను నారికేళమని కూడా పిలుస్తారు. కొబ్బరికాయకు సంబంధించిన పురాణాల ప్రకారం ఒక నమ్మకం ఉంది. ఒకసారి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి భూమిపైకి వచ్చాడు. అప్పుడు లక్ష్మీదేవి తనతో పాటు కామధేనువు కొబ్బరి చెట్టును భూమిపైకి తీసుకువచ్చింది. మరొక నమ్మకం ప్రకారం భూమిపై పురాతన కాలంలో మానవులను జంతువులను బలి ఇచ్చే ఆచారం ఉండేది. ఈ బలి కార్యక్రమాన్ని ఆపడానికి కొబ్బరికాయను ఉపయోగించటం ప్రారంభించారు. కొబ్బరికాయ అనేది త్రిమూర్తుల స్వరూపమని, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు నివసిస్తారని నమ్మకం. కొబ్బరికాయపై ఉండే మూడు కన్నులు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులకు సంబంధించినదిగా ప్రజలు భావిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.